మాగుపురాణం ఎనిమిదవ అధ్యాయం మృగశృంగుని యొక్క మంచితనం వల్ల పట్టుదల వల్ల యమధర్మరాజు యొక్క కృపా కటాక్షముల వల్ల మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరలా పునర్జీవులై నుండి మేల్కున్నట్టు లేచారు వాళ్ళు చూసిన యమలోక విషయములను వారి తల్లిదండ్రులకు తెలియపరిచారు యమలోకమందు పాపులు తాము చేసిన పాపములను అనుసరించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో కఠిన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది అక్కడి శిక్షలు కఠినంగా ఉంటాయి ఎర్రగా కాలుతున్న ఇనుప స్తంభానికి పాపులను కౌగిలింపచేస్తారు తలకిందులుగా వేలాడకట్టి కింద మంటలు పెడతారు సలసలా కాలుతున్న నూనెలో వేయిస్తారు విషకీటకములున్న చోటికి త్రోసివేస్తారు పాపుల శరీరమును బ్లేళ్లతోనూ కత్తులతోనూ గీకి ఆ గాట్లకు కారాన్ని అద్దుతుంటారు ఎర్రగా మండే బొగ్గులను ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని పోస్తారు సూదుల్లాంటి ఇనుప మేకులున్న చట్రాలపైన నడిపిస్తారు వారు చెప్పినట్లు చేయనుచూ యమదూతలు శూలములతోనూ ముదరములతోనూ పొడుస్తారు అయితే ఈ శిక్షలన్నీ పాపములు చేసిన పాపాల యొక్క తీవ్రతను అనుసరించి ఉంటాయి అని ఆ ముగ్గురు కన్యలు చెప్పగా విన్న వారి తల్లిదండ్రులు గజగజ వణికిపోయారు భయపడుతున్న తమ తల్లిదండ్రులను ఆ కన్యలు ఓదార్చి తల్లిదండ్రులారా అన్యాయంగా అక్కడ ఎవరిని జరగదు ప్రతి పాపకార్యానికి అనుభవించదగు శిక్షాస్ఫృతి ముందుగానే లిఖించబడి ఉంటుంది పాపుల పట్ల యముడు ఎంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల యముడు అంతటి ధర్మరాజు యముని భయంకర స్వరూపమును చూసి పాపులు గగ్గోలు పెడతారు కాని పుణ్యాత్ములకు యముడు శాంతస్వరూపుడై దర్శనమిస్తాడు కావున తల్లిదండ్రులారా భయపడవలసిన పనిలేదు సూక్ష్మంలోనే మోక్షం కలుగు మార్గాన్ని తెలుసుకున్నాము మానవులు ఈ నరక బాధల నుండి విముక్తి పొందుటకు ఒక ఉపాయం ఉన్నది ఇహపర సుఖములను పొందిన మానవుడు ముక్తి నొందుటకు మాఘమాస నదీ స్నానం ఒకటి సులభ తరుణోపాయము కావున ప్రతి మానవుడు మాఘమాసమందు నది స్నానం చేయుట దాన దానధర్మములు చేయుట జపతపములు యజ్ఞాది పుణ్యకార్యములను చేయుట భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి ఈ మాఘమాసమంతియు విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యముల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపములన్నీ నశించును స్వర్గలోక ప్రాప్తిని పొందవచ్చును కావున మాఘమాసమందు ప్రతివారు నది స్నానము గావించుట ఉత్తమమైనది మాఘమాస నదీ స్నానం అత్యంత పుణ్యదాయకమైనది ఆ మాసమందు విష్ణు పూజలు చేయుట శ్రవణం శక్తి కొలది దానధర్మాలు నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించుట స్మరించుట విష్ణు సహస్రనామ పారాయణం ఇత్యాది కృత్యములను చేయవలెను ఇలా చేసినచో ఆ శ్రీమన్నారాయణి కృపకు పాత్రులై విష్ణు సాహిత్యంను పొందగలరు కావున మరణం పట్ల నరకలోకం పట్ల భయపడవలసిన పనిలేదు నరకకూపం నుండి బయటపడుటకు ఇంతకంటే సులభమైన తరుణోపాయం మరొకటి ఉండదు అని ఆ కన్యలు వారి వారి తల్లిదండ్రులకు ప్రజలకు విన్నవించారు వారును సరేనన్నారు సర్వులు మాఘమాస నది స్నానం చేయుటకు మాఘమాస విధులను నిర్వర్తించుటకు అంగీకరించిరి మాఘపురాణం ఎనిమిదో అధ్యాయం సంపూర్ణం